భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం ప్రాంతంలో ఉరుములు, మెరుపులతో కూడిన మోస్తారు వర్షం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో తెలంగాణ రాష్ట్రంలోని కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరిక నేపథ్యంలో కొత్తగూడెం ప్రాంతంలో ఉరుములు మెరుపులతో కూడిన మోస్తారు వర్షం కురిసింది. దీంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. ఉదయం నుండి తీవ్ర ఉక్కపోతలతో అల్లాడుతున్న పట్టణ, పరిసర ప్రాంత ప్రజలకు వాతావరణం చల్లబడి, వర్షం కురవడంతో ఎంతో ఉపశమనాన్ని ఊరటనిచ్చింది. వర్షం కోసం ఆశగా ఆకాశం కోసం ఎదురుచూస్తున్న అన్నదాతలకు ఈ వర్షాలు వరాల్లాంటివి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పిడుగుపాటుకు పదిహేను మేకల మృతి. కొత్తగూడెం ప్రాంతంలో ఉరుములు మెరుపులతో కూడిన మోస్తారు వర్షం కురిసిన నేపథ్యంలో పిడుగుపాటుకు పదిహేను మేకలు మృతి చెందిన ఘటన సుజాతనగర్లో జరిగింది. సుజాతనగర్ గ్రామంలోని జామాయిల్ తోటలో పిడుగు పడటంతో మేకలు మేపుతున్న స్థానిక మేకల పెంపకందారుడు కేసుపాక శ్రీనుకి చెందిన పదిహేను మేకలు మరణించాయి. మరణించిన మేకలు విలువ సుమారు లక్షా యాభై వేలు ఉంటుందని
సుజాతనగర్ మండలం రాగాపురం
కిందకి కొద్దిగా
స్థానిక రైతులు తెలిపారు.
పోయే రూటులో మన సుజాతనగరు ఆసాని కాలనీ అనేట కేసుపాక సీను గారు ఈరోజు గొర్రెలు మేకలు మేపుకోవడానికి బయటకు రావడం అనేది జరిగింది.
వెనక్కి
రాగాపురం రూట్లో హనుమంతరావు జోమాయిల పక్కన కాలువ కట్ట మీద ఈరోజు అకాల వర్షాన్ని వల్ల మన పిడుగుపాటుకి పదిహేను శాల్తీలు మేకలు కేసుపాక సీని చనిపోవడం అనేది జరిగింది. దీన్ని స్పందించి ప్రభుత్వం వెంటనే ఆయనకు తగు న్యాయం చేయవలసిందిగా గొర్రెల మేకల పెంపకదారుల సంఘం జిల్లా కమిటీ తరఫున కోరుతా ఉన్నాం.